హాయ్ అండి, welcome back to VOOTKURI VLOGS. ఈరోజు నేను ఖమ్మంలో ఉన్న నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాను. నా స్వీట్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకోవాలని వచ్చాను. నేనైతే మెట్ల పూజ చేయాలి అనుకున్నాను. దానికోసం బ్యాగ్ రెడీ చేసుకుంటున్నాను. పసుపు, కుంకుమ, కోకోనట్స్, వాటర్, అగరబత్తి, ఫ్లవర్స్ నేను ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్తున్నాను. ఎందుకు అంటే కంపారిటివ్లీ ఇక్కడ కంటే అక్కడ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. కోకోనట్ ఇక్కడ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంటే అక్కడ సెవెంటీ టు ఎయిటీ రూపీస్ ఉండింది. అందుకోసం నేను ఇంటి దగ్గర నుంచే బ్యాగ్ రెడీ చేసుకొని అయితే టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాను. టెంపుల్కి రీచ్ అయిపోయిన తర్వాత టెంపుల్ ముందే నేను అన్నీ ఇలా సెట్ చేసుకుంటున్నాను అనమాట. చూసారా స్టెప్స్, ఇవి nearly one fifty to two hundred steps అయితే ఉంటాయి. నేను ఒక బౌల్లో పసుపు అండ్ వాటర్ ఇలా ఇక్కడే మిక్స్ చేసుకుంటున్నాను, కొంచెం కుంకుమ కూడా. నేనైతే ఒక్కొక్క మెట్టుకి పసుపు రాసి ఇలా బొట్లు పెట్టుకుంటూ అయితే స్టార్ట్ చేస్తున్నాను పూజ. నేనైతే నరసింహస్వామిని చాలా బాగా నమ్ముతాను. నా నేను అనుకున్న కోరికలు ప్రతిదీ ఇక్కడ మొక్కు పెట్టేసుకున్న తర్వాత ప్రతిదీ సక్సెస్ అయింది. సో అందుకోసం నేనైతే మెట్ల పూజ చేస్తానని మొక్కు పెట్టుకున్నాను. అందుకే అది ఈరోజు కంప్లీట్ చేయడం కోసం టెంపుల్కి అయితే వచ్చాను. మెట్ల పూజ చేయడం వల్ల మనసుకి చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సో భక్తితో చేసిన ఒక్కొక్క మెట్టు పూజ మన కష్టాన్ని గుర్తు చేస్తాయి అన్నమాట. అందుకే అవకాశం దొరికినప్పుడు తప్పకుండా మెట్ల పూజ చేసి స్వామి దర్శనానికి వెళ్ళండి. సో మీకు చాలా మంచి జరుగుతుంది. సో నేను కొండపైకి రీచ్ అయ్యాను. రీచ్ అయిన తర్వాత పసుపు లాస్ట్ అనమాట ఇది. అలా సర్కిల్ లాగేసి నామం అయితే పెట్టేశాను. సో ఇది టెంపుల్ ఓవర్ వ్యూ అనమాట. నేను ఇలా లోపలికి అయితే వెళ్తున్నాను. ఈరోజు చాలా క్రౌడ్ ఉండింది. మామూలుగా అయితే ట్వంటీ మినిట్స్లో దర్శనం అవుతుంది. ఈరోజు వన్ అవర్ పైనే పట్టింది మాకు. మేమైతే క్యూలో నిలబడ్డాము. చూసారా, అక్కడి నుంచి ఈ కార్నర్ వరకు క్యూ అనమాట. ఇక్కడే టికెట్ కౌంటర్ కూడా ఉంటుంది. ఇక్కడ మనకి ప్రసాదం కానీ దర్శనం టికెట్, అర్చన టికెట్ ఇక్కడ తీసుకోవచ్చు. చాలా పవర్ఫుల్గా కూడా చాలామంది వచ్చారు. ఇక్కడ టెంపుల్ దగ్గర మేము వీడియో అయితే ఆపేస్తున్నాను. లోపలికి ఫోన్ కూడా ఎలో లేదు కాబట్టి. నేను లోపల దర్శనం అయిపోయినాక బయటకు వచ్చాను. ఇక్కడైతే ఒక రావి చెట్టు అయితే ఉంది. ఇక్కడనైతే నేను పూజ స్టార్ట్ చేశాను. అసలు రావి చెట్టుకు పూజ ఎందుకు చేస్తారో తెలుసా? మన హిందూ సాంప్రదాయంలో రావి చెట్టును చాలా పవిత్రంగా భావిస్తారనమాట. శాస్త్రాల ప్రకారం కూడా రావి చెట్టులో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు దేవతలు ఉండేవారంట. సో అందుకే రావి చెట్టుకి పూజ చేయడం వల్ల ముగ్గురు దేవతలకు ఒకేసారి పూజ చేసినంత ఫలితం ఉంటుంది అని అంటారు. రావి చెట్టుకి పూజ చేయడం మనసుకు చాలా ప్రశాంతత ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ తగ్గుతుంది, ఆరోగ్య సమస్యలు రావు. అండ్ మెయిన్ పితృదోషాలు ఉన్న వారికి రావి చెట్టు పూజకి చాలా సంబంధం అండి. మనకి రావి చెట్టుకి దీపం పెట్టడం వల్ల దోషాలన్నీ పోతాయి అన్నమాట, మంచి ఫలితాలు ఉంటాయంట. అందుకని ప్రతి ఆలయం దగ్గర కానీ లేదా పవిత్ర ప్రదేశాల్లో రావి చెట్టుని అయితే తప్పకుండా పెడతారు. సో చెట్టుకు అగరబత్తీలు ముట్టించి దీపం పెట్టుకుంటే మనస్ఫూర్తిగా ప్రార్థిస్తే మన కోరికలన్నీ నెరవేరుతాయి అనే ఒక నమ్మకం కూడా ఉండింది. సో పూజ అయిపోయిన తర్వాత అన్నయ్య నేను కూర్చొని అయితే ఇక్కడ ప్రసాదం తింటున్నాము. మేము మార్నింగ్ నుంచి అయితే ఏం తినలేదు. ఇక్కడైతే ప్రసాదం తిని కొద్దిసేపు కూర్చొని వెళ్ళాము. ఇక్కడ శ్రీ స్వామివారి కళ్యాణ మండపం ఉండింది. ఇక్కడ చిన్న చిన్న ఫంక్షన్స్, చిన్న చిన్న మ్యారేజెస్ లైక్ బ్యాంకెట్ హాల్ లాగా ఉండిద్ది అనమాట. ఇక్కడ ఫ్రీ మేనే మేనే మేనేజ్మెంట్తో మాట్లాడి మనం ఇక్కడ తీసుకోవచ్చు. సో ఇది టెంపుల్లో పైకి రావడానికి వెహికల్ త్రో వే అనమాట ఇది. సో ఇది కింద ఘాట్ రోడ్డు ఉండిద్ది. సో అందరు ఇలా వెహికల్ త్రో వస్తే ఇలా వస్తారు. పక్కన పార్క్ ఉండింది. సో పూజ అయిపోయిన తర్వాత కొంచెం సేపు ఇక్కడ పీస్ఫుల్గా కూర్చోవచ్చు, చాలా బాగుంటుంది. మేమైతే ఇక్కడ కొద్దిసేపు కూర్చొని ప్రసాదం తినేసి మళ్ళీ కిందికైతే స్టార్ట్ అయిపోయాము.
Please subscribe our channel VOOTKURI VLOGS.